ప్రవక్త సురేష్ శ్యామ్ నాతరీ 48వ జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్ల జ్యూస్ను పంపిణీ చేశారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రిలో పాస్టర్స్ చర్చెస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఘట్కేసర్ మండలం వ్యవస్థాపకులు సురేష్ శ్యామ్ నాతరీ 48వ జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు భార్య రిబుకా నాతరీ, కొడుకులు అభిషేక్ కారోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు పండ్ల జ్యూసు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అపోస్తల్ సూర్యేంద్ర పాల్, డాక్టర్ దార్ల విజయ్, రెవరెండ్ యేసు రమేష్ మరియు బెరిత్ వర్షిత్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా భర్త అయిన ప్రవక్త సురేష్ శ్యామ్ గారి జన్మదినము, 48వ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి గవర్నమెంట్ హాస్పిటల్ ఘట్కేసర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి పండ్లు పంపిణీ చేయడం జరిగినది. ఆయన ఈ లోకంలో ఉండినప్పుడు మాకు ఎన్నో నేర్పించాడు. అందుకనే మాకు బెరిత్ ఫ్యామిలీ వర్షిప్ సెంటర్ పక్షమున మా సంఘస్థులను, మా కుటుంబ సభ్యులను, అలాగే పీసీడబ్ల్యూజిఎం పాస్టర్స్ ఫెలోషిప్ పక్షమున మరి సేవకులను కూడా వచ్చి అందరము కూడా ఆయనను జ్ఞాపకం చేసుకొని మరి ఈరోజు పండ్లు పంచడము జరిగినది. ఇలాంటి కార్యక్రమములు ఎన్నో చేయాలని ఆశపడుచున్నాము. మేము ముందు ముందు ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా గొప్ప కార్యములు చేయాలి. ఆయన ఎన్నో చేశాడు. ఏ పరిస్థితిలోనైనా కూడా వెనకాడక మరి గొప్ప కార్యములు చేశాడు. అందులో మా వంతుది కొంచెమైనా మేము చేయాలి, ఆయన నేర్పిన దారిలో మేము నడవాలని ఈ కార్యక్రమం చేపట్టాము. అందును గురించి మీ అందరి ఆశీస్సులు కావాలి. అలాగే మా కుటుంబానికి, అలాగే సంఘానికి, మా సేవకులకు అందరికి కూడా మీ ప్రోత్సాహం కావాలి. ఇంకా మేము ఎన్నో కార్యక్రమం చేయడానికి ముందుకు వెళ్ళడానికి సహకారాలు అందిస్తారని ఈ నా మాటలు ముగించు.
ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి మరి నిదర్శనంగా ప్రవక్త సురేష్ శ్యామ్ నాతరి గారి 48వ పుట్టినరోజు మరి సందర్భముగా మేము అనగా మరి ఆయన చేసినటువంటి కార్యాల్లో, సహకారాల్లో ఆయన చేసినటువంటి ప్రతి కార్యాన్ని ఒక స్ఫూర్తిగా మరి ఆయన మనతో ఉన్నాడు అనడానికి ఒక నిదర్శనం ఇది. మరి ఇక్కడ ఈ దినము గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మరి ఆ ఉన్నటువంటి పేషెంట్లకు ఆయన మరి మాతో ఉన్నాడన్న దానికి కారణంగా మరి ఫ్రూట్స్ను పంచడము, మరి మాతో ఆయన సంతోషాన్ని పంచుకోవడము ఈ దినం ప్రత్యేకత. మరి ఈ ప్రత్యేకతలో కుటుంబంతో కలిసి మరి రిప్కా శ్యామ్ నాతరి గారు మాతో పాటు మరి తమ్ముళ్ళు అభిషేక్ మరి ఆరోను ఇరువురు మరి కుటుంబ సభ్యులు అందరూ బంధువర్గం అంతా కలిసి సేవకులుగా కలిసి మేమందరం వచ్చి వారి సంతోషంలో మేము కూడా పాలిభాగస్తులు ఉండి అందరినీ పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చూసి మీరు కూడా సంతోషం వ్యక్తం చేస్తారని మరి దేవుని పక్షంలో మీకు తెలియజేస్తున్నాను.
క్రీస్తునందు నిద్రించిన ప్రవక్త సురేష్ శ్యామ్ నాతరి గారి యొక్క జయంతి 48వ జయంతి సందర్భంగా మేము ఘట్కేసర్లో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేశాం. Pastor Churches Welfare Association of Ghatkesar Mandal founder and president of మా దేవుని యొక్క దాసులు ప్రవక్త సురేష్ శ్యామ్ గారిని స్మరించుకుంటూ ఈరోజు హాస్పిటల్లో ఉన్న వారికి అందరికీ పండ్ల పంపిణీ కార్యక్రమం చేశాం. ఇలాంటి స్ఫూర్తి అనేకంగా మాకు వారు దారి చూపించారు. కరోనా సమయంలో కావచ్చు, పాస్టర్స్ బాధలు కష్టాల్లో ఉన్నప్పుడు అనేక సార్లు మేము వెళ్ళి సహకరించడము, రేషన్స్ ఇవ్వడము, బట్టలు ఇవ్వడము, పాస్టర్లకు అండగా నిలవడము, దాన్ని మాత్రమే స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి ఈ పనుల కార్యక్రమాన్ని జరిగించాం. అదేవిధంగా దేవుని యొక్క దాసురాలు రెవరెండ్ రిబ్కా శ్యామ్ నాతరి గారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు దీని విషయంలో వారు సహకరించి వారు చేసిన సహాయాన్ని బట్టి దేవునికి ఎంతగా వందనాలు చేస్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా దేవుడు దీవించును గాక.